Welcome to Telugu updates. విశ్వవిద్యాలయాలు, వాటి అనుబంధ కళాశాలల్లో పనిచేసే లెక్చరర్లు, ప్రొఫెసర్లకు శుభవార్త. 7th pay commission సిఫార్సులు అమలులోకి భాగంగా కేంద్ర ప్రభుత్వం వేతనాలను భారీగా పెంచనుంది. కాలేజీలు, వర్సిటీల్లో పనిచేసే బోధనేతర సిబ్బంది కూడా ఈ పెంపు వర్తించనుంది. ఎన్నికలకు ముందు మోదీ సర్కార్ కురిపించిన వరాల జల్లుగా దీన్ని లెక్చరర్ల సంఘాలు భావిస్తున్నాయి. ఒక అంచనా ప్రకారం 2016 జనవరి 1 నుంచి ఈ పెంపు అమల్లోకి రానుందని university associated college teachers association అధ్యక్షుడు మనోజ్ పాండే అన్నారు. కింది స్థాయి సిబ్బందికి 7,000 వరకు, ప్రొఫెసర్ స్థాయి ఉద్యోగులకు 40,000 వరకు ఈ పెరుగుదల ఉంటుందని ఆయన తెలిపారు. వాస్తవానికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ గతేడాది వేతనాల పెంపుపై ఆదేశాలు జారీ చేసింది. కొన్ని రాష్ట్రాలు దాన్ని అమలు చేయలేదు. ఇప్పుడు కేంద్రం నిర్ణయంతో దేశవ్యాప్తంగా అన్ని వర్సిటీలు, వాటి అనుబంధ కాలేజీల సిబ్బందికి జీతాలు పెరుగుతాయని మనోజ్ పాండే వివరించారు. ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా 29,264 మందికి ప్రత్యక్షంగా, ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేసే 3.5 లక్షల మందికి పరోక్షంగా లబ్ధి చేకూరుతుందని అన్నారు.